హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ అండి. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేర్చుకుందాం మనం. ఇప్పుడు బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై కాకుండా అప్పుడప్పుడు ఇలా బెండకాయతో మసాలా వేసుకుని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోనూ చపాతీలోకి గ్రేవీగాను చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇలా బెండకాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయల్ని ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే కర్రీ కూడా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంతసేపటికి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఒక పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని ఒక పెద్ద సైజు ఒక టమాటాని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మెత్తటి ప్యూరీలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్రని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై ఇవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా వేగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఆనియన్లోకి 3 చిల్లీస్ని స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మనం ప్యూరీ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇందులో ఉన్న పచ్చి వాసన పోయే వరకు ఇలా వేగనివ్వాలి. ఇలా వేగిన టమాటా ప్యూరీలోకి హాఫ్ కప్పు పెరుగు తీసుకుని ఇలా గరిటె పెట్టుకుని బాగా తిప్పుకొని స్లిమ్లో పెట్టేసి ఈ పెరుగుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే పెరుగు అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూను పసుపు, 2 స్పూను కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను ధనియాల పౌడర్, కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, 2 మినిట్స్లో చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు అలా ఫ్రై అయిన మసాలాలోకి ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా బెండకాయ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బెండకాయ ముక్కల్ని క్లోజ్ చేసేసి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ మసాలా అనేది బెండకాయ ముక్కలకి మంచిగా పడుతుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నేను 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని సాల్ట్ అనేది సరిపోకపోతే చెక్ చేసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా కుక్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి సెపరేట్ అయ్యింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుని చూడండి, ఎంత తక్కువ టైంలోనే ఈజీగా కుక్ అయిపోయింది. బెండకాయల్ని ఫ్రై చేయడం వల్ల ఉడకడానికి అంత ఎక్కువ టైం పట్టదండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thanks for watching.